తెలియదు మామ, నా కళ్ళు తెరిపించినావు.
స్విట్జర్లాండ్ ఆటికి వాళ్ళు కన్నప్ప మూవీ కానీ ఇంత మంచి ప్లేస్లో అయితే స్టేజ్ చేసిండారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లో బడ్జెట్, అందుకోసం అని చెప్పేసి ప్లాస్టిక్ వ్యర్థాలన్నీ ఎక్కువ ఉన్నాయి. కానీ స్విట్జర్లాండ్ తలపిస్తాండేది ఇదంతా. మా కిరణ్ ఇది వచ్చేసి పొయ్యి, మనం దీని మీద అయితే ఇంకా మనము ఫిష్ అయితే కాలుస్తున్నాము. ఫిష్ ఒకసారి చూపించు మామ, ఫిష్ అయితే ఒకసారి చూపించు మామ.
ఫిష్ నాకు అసలు ఇష్టం, అందుకని నేను చెప్తాను. కాలుతుందయ్యా, గుచ్చుకుంటానే.
అబ్బా ఏంద్ర ఇట్లా గుచ్చుకుంటాను స్వామి.
అవంతా రంపాలంటే అంతే అవి.
దీన్ని రాగా అయితే ఇప్పుడు తినేద్దాము. చూడండి, రాగా అయితే దీని మీద ఇట్లా పెట్టి తినేద్దాము. ఓకే, ఇంక చూద్దాం. ఉండు నిమిషం. రఫ్గా ఇట్లా మసాలా పూసుకోవాలా. మసాలా పూసుకొని ఇట్లా రఫ్గా ఇది చేసుకునేసి చూడు, ఆయనకు నోరు కానీ ఊరిపోతుందంట.
నువ్వు రఫ్గా మా నోరు ఊరిపోతుంది, తినాలనిపిస్తుంది.
మళ్ళీ ఇట్లా పెట్టుకోవాలా. ఈ విధంగా పెట్టుకుంటే,
నిజమా అబద్ధమా?
ఆయనను కూడా చూపించు.
పెట్టుకున్న తర్వాత ఇట్లా ఇది చేసుకోవాలా. రఫ్గా తినేది కానీ మీకు నీట్గా చూపిస్తాను. ఓకే, ఇంకా చూద్దాం. ఫాలో సబ్స్క్రైబ్ అవ్వండి. ఇట్లా రా మెటీరియల్ అంతా తినేస్తాం మనం. ఇన్స్టాగ్రామ్ కానీ వేసుకోండి. మనం యూట్యూబర్స్, స్నాప్ ఇన్స్టాగ్రామ్ మనకు తెలీదు.
ఇట్లే
చూడండి, ఇది కొట్టుతాను. పెద్ద భలే కష్టం ఇవంతా. మనము యాడ చిన్న చిన్న పేమెంట్ అవంతా ఇది చేసుకునేది. ఇట్లా రఫ్గా క్లీన్ చేసుకోండి ఫస్ట్, మెయిన్ ఇంపార్టెంట్. అడ్డం దీము, రఫ్గా క్లీన్ చేసుకోండి ఫస్ట్, మెయిన్ ఇంపార్టెంట్గా. ఏడన్నా పోతారు ఎమర్జెన్సీగా ఏమైనా తినాలనిపిస్తుంది, అప్పుడు చేపలు దొరుకుతాయి. అప్పుడు ఏం చేయాల, ఇట్లా రఫ్గా క్లీన్ చేసుకోండి. ఏ విధంగా, కొంచెం జూమప్ లేక ఈ విధంగా రఫ్గా అనేది క్లీన్ చేసుకోండి. ఒక కట్టి పుల్లతో కానీ మనము ఇదైతే క్లీన్ చేసుకోవచ్చు. ఈ విధంగా రఫ్గా క్లీన్ చేసుకోండి. తీసుకున్న తర్వాత మనకు ఉప్పు పసుపు లేకపోయినా కానీ టేస్ట్ ఉంటుంది ఇది. ఈ చేప ఇది యూనివర్సల్ టెక్నిక్. ఈ విధంగా రఫ్గా క్లీన్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మనకు ఈ విధంగా జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలా. ఇవి చాలా రంపాలు రంపాలు ఉంటాయి చూద్దండి. ఇది ఎందుకు రంపాలు అంటారంటే ఇవి రంపం టైప్లో ఉంటాయి. ఇక్కడ తెగినాయనుకో ఒక మాన్నైనా కోసే అంత శక్తి ఉంటుంది దీనిలో. దీనిలోని మనము డైరెక్ట్గా ఇది కోసే అడవిలో ఉన్నప్పుడు ఇది కోసేంత శక్తి ఉండదు మనకు. అంటే ఇది కానీ మెటీరియల్ కుదరదు. ఒకవేళ మీ దగ్గర ఇది ఉన్నిందనుకో, అంటే కట్టి అట్లాంటిది ఉన్నిందనుకో, అప్పుడు ఈ విధంగా అనేది క్లీన్ చేసుకున్న తర్వాత ఈ రంపము చూడండి, ఇది రంపం షేప్లో అనేది ఉంటుంది.
చెక్క టైపు
రంపం చూడండి, ఇది రంపం మాదిరి ఉంటుంది. దీనిలోని అందుకోసమే ఆంధ్రాలో రంపాలు అంటారు. ఈ దీని తోక అనేది ఉంటుంది. ఇవంతా మనము కట్ చేసే అవసరం లేదు. డైరెక్ట్గా వచ్చేసి ఇక్కడ ఒక పుల్ల అనేది పెట్టుకోండి. పెట్టుకొని దీన్ని క్లీన్ చేసి పేగులు మాత్రమే తీసేయండి. మళ్ళీ ఆ తర్వాత వచ్చేసి ఇవి మొత్తం తినదగింది అయిపోతుంది. ఇది మొత్తము తినే మాదిరిగా మనకు సౌకర్యం అయిపోతుంది. ఈ కండ్లు వచ్చేసి చాలా ప్రోటీన్స్తో కలిగి ఉంటుంది.
ఫ్లష్ ఫ్లష్
చాలా ఫ్రెష్ మీట్ అనేది అయితే మనకు దొరుకుతుంది. కొంచెం దగ్గరికి వచ్చేసి చూపించు మామ.
ఫ్లష్ ఫ్లష్
రా రా దగ్గరికి రా. చూడండి, ఈ విధంగా అయితే నీట్గా క్లీన్ చేసుకోండి. చేసుకున్న తర్వాత చేసుకునేటప్పుడు ఈ పొలుసులు అనేది పెట్టుకోవద్దండి, ఎందుకంటే నోట్లో పడి కొంచెం చిరాకుగా ఉంటాయి. నేనైతే డైరెక్ట్గా తిన్నప్పుడు చాలా చిరాకుగా అనిపిస్తాయి. అందుకోసం అయితే ఇవి చాలా నీట్గా అయితే గొక్కోండి. గొక్కున్న తర్వాత ఈ చెరువులో ఆటోమేటిక్గా ఇవి దొరుకుతాయి కదా, దొరికినప్పుడు వచ్చేసి ఇవి నీట్గా పొలుసులు అనేది తీసుకోండి. ఈ పొలుసులు ఒకటి నోట్లో పడినా కానీ కొంచెం చిరాకుగా అనిపిస్తుంది. అందుకోసం అని చెప్పేసి ఆ చిరాకు దూరం అయ్యేదానికి మనం ఫస్ట్లోనే పుల్లతో అయినా కానీ దేంతో అయినా కానీ కొంచెము ఈ విధంగా ఇది కత్తి గొంతు కోసుకునే కానీ తెగదు ఇది, అలాంటి చాకు ఇది మనకు ఆడ దొరికిండేది ఇది. అందుకోసము మన టైం కానీ బాగుండి మనమైతే ఇది చేస్తున్నాము. ఇది నీట్గా పొలుసులు అయితే తీసుకోండి. పొలుసులు అయితే నోట్లో పడినప్పుడు మనకు మింగేదానికి కానీ దేనికైనా బాగుండదు. ఒకవేళ మింగేటి కంటే తినేసిందో అది మింగేదానికి వర్కౌట్ కాదు. ఈ రంపాలను వచ్చేసి దగ్గరగా చూపించు. ఈ విధంగా అయితే నీట్గా తీసుకోండి. తీసుకున్న తర్వాత సరేనా, ఈ విధంగా అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఈ పక్క ఈ పక్క పొలుసులు ఏమీ లేవు అని మీకు అనిపించిన తర్వాత ఇప్పుడు మొత్తం పొలుసులు గొకైనాము. గొకైన తర్వాత ఇప్పుడు మూతి కానీ మనము నవ్వులుకొని తినదగిందే. ఈ కండ్లల్లో చాలా ప్రోటీన్స్ ఉంటాయి, మనకు తెలియని ప్రోటీన్స్ అనేది ఉంటాయి. ఈ తోక ఆటోమేటిక్గా అనేది ఓపెన్ అయిపోతుంది, హీట్ తగలటానికి. మనము ఇక్కడ అగ్గిలో అయితే పెడుతున్నాం చూడండి, అగ్గి చూపించు. ఈ అగ్గిలో అయితే పెడుతున్నాం. ఇప్పుడు మనం ఏం చేయాలా, ఇప్పుడు ఇవన్నీ రాగా తీయైనాం కదా, తీయైన తర్వాత ఇక్కడ జూమ్ లేకాము. ఇది చూడండి, ఈ విధంగా అయితే మనం కట్ చేసుకుంటాం. చూడు, పీక కోసుకునేదే కదా, అంత పొద్దునైండే గతి ఇది. అందుకోసం అని చెప్పేసి ఇది చూడండి ఇట్లా కోసుకుంటాం. కోసుకున్న తర్వాత చూడండి పెట్టుమా, ఇది దగ్గర రా చూపిద్దాం. చూడండి ఇంత రఫ్గా అయితే చూడండి ఈ విధంగా అయితే కోసుకోవాలి. దగ్గర రా చూపించు. ఇంత రఫ్గా కోసుకున్న తర్వాత ఈ పేగులు అనేది తీసేయాల. చూడండి, ఇదైతే తీసేసిన తర్వాత దీన్ని పారేద్దాము. పారేసి దీన్ని నీట్గా అనేది
క్లీన్ చేసుకో.
క్లీన్ చేసుకోవాలి. దీనిలో మొప్పలు ఉంటాయి, ఇవి ఆక్సిజన్కు చాలా ఉపయోగపడతాయి ఈ చేపలకు. ఈ మొప్పలు కానీ మనం తినదగిన కాదు, అందుకోసం ఇవి కానీ మనం తినము. ఇది కానీ మనము తినము.
తర్వాత ఇవి కానీ తినము. రెండు సైడ్లలో వచ్చి పూర్తిగా తీసేస్తాము. ఈ కండ్లు మొప్పలు ప్రతి ఒక్కటి తినేదానికి ఓకే అయ్యేటివే. మళ్ళీ పేగులు తినకూడదు, ఇంకా మలినాలు చాలా ఉంటాయి దీంట్లో, అందుకోసము. తర్వాత ఇవి కోసే అవసరం ఏం లేదు ఇవంతా.
GM natural.
ఇది చూడండి, ఇది ఫిష్. మనము
GM natural village.
ఇది ఫిష్. ఇంకా మనము దాన్ని నీట్గా కడుక్కుందాం. ఇంకా మనం అగ్గిలో అయితే పెట్టేసి రఫ్గా తినేద్దాం. ఇంకా మసాలా ఏం పూసే అవసరం లేదు, రఫ్గా తినచ్చు దీనిలో.
చెప్పమా?
ఈ విధంగా మంచి హెవీ సైజు, టాప్ సైజు వస్తుంది అనుకుంటా. దీంట్లో ఇంకా పెద్ద సైజు వస్తుంది. ఇవి కనీసం అంటే ఒక హాఫ్ కిలో అయితే వస్తాయి. హాఫ్ కిలో వచ్చే చేపల్ని మనమైతే ఇప్పుడు దీన్ని కడుగుదాం. ఇప్పుడు నేను చెప్పినాను కదా, ఇవి ఈ విధంగా క్లీన్ చేసుకోవాలని చెప్పేసి. ఈ విధంగా దీనికి బ్లాక్ అయితే ఉంటుంది. మనం ఏం చేయాలంటే నీట్గా క్లీన్ చేసుకోవాలా దీన్ని. ఈ నల్లగా ఉండేదాన్ని ఈ విధంగా చూడండి, ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవాలా. చేసుకున్న తర్వాత మనము ఇవేం కోసుకునే అవసరం పెద్దగా లేదు. మనము రాగా కాల్చుకున్నప్పుడు ఇవి ఆటోమేటిక్గా అనేది అయితే ఇది అవుతుంది. మనం ఈ పైన ఉండేదంతా తినదగింది అయిపోతుంది. ఇప్పుడు ఇది ఇప్పటికి కదులుతుంది. ఈ విధంగా అయితే మనం నీట్గా పైన పొలుసులు కానీ తీసుకుంటే ఈ విధంగా కడుక్కోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే కడుక్కోవాలా నీట్గా. కడుక్కున్న తర్వాత మళ్ళీ మొత్తం తినదగింది అయిపోతుంది. ఈ విధంగా రాగా కడుక్కోవాలా. కడుక్కున్న తర్వాత ఇది ఎక్కువ చెరువులలో మనకు ఆంధ్రాలో ఎక్కువ చెరువులలో ఎక్కువగా మనకు దొరికే చేపలు వచ్చి ఈ రంపపక్కిలు. ఈ రంపపక్కిలను డైరెక్ట్గానే మనం వచ్చేసి కాల్చుకొని తినేయచ్చు. అది ఏం చేయాలంటే మెయిన్ ఇక్కడ క్లీన్ చేసుకొని డైరెక్ట్గా తినచ్చు. ఇంకా మనం డైరెక్ట్గా ఏం చేద్దామంటే దీంట్లో లైట్గా మసాలా అయితే తీసుకొని వచ్చినాము. అది పూస్తే పూయచ్చు, లేకపోతే లేదు. రఫ్గా బాగానే ఉంటాయి. దీన్ని ఒకసారి మంచినీటితో కానీ కడిగేది మంచిది. ఈ చెరువులో ఎటువంటి మలినాలు ఉంటాయో మనకు తెలియదు కాబట్టి, ఇప్పుడు కాలుష్యం ఎక్కువ ఉన్నది కాబట్టి మనకు ఈ మొప్పలు అన్నీ తీయేసిన తర్వాత రఫ్గా కడుగున్న తర్వాత ఈ విధంగా అయితే కడుక్కునేది చాలా మంచిది. ఎందుకంటే చెరువులో ఏ విధంగా కాలుష్యం ఉంటుందో మనకు తెలియదు కాబట్టి ఈ విధంగా కడుక్కునేది చాలా మంచిది. ఈ విధంగా కడుక్కున్న తర్వాత మనకేమన్నా దొరికితే మసాలా పూసుకోండి, లేకపోతే రఫ్గానే తినేయచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఈ విధంగా దొరికితే మసాలా పూసుకోండి. ఇప్పుడు మంచినీళ్ళతో అయితే కడుక్కున్నాము గ్యారంటీగా. ఇంకా దొరికితే మసాలా పూసుకోండి, లేకపోతే డైరెక్ట్గా తినేయండి. పెద్ద ఇదిగానే ఉంది, కొంచెం ముందరికి రా, కొంచెం జూమ్లో ఉంది. ఓ ఏదో మా ఫ్రెండ్ అయితే ఫిష్ ఫ్రై తెచ్చినాడు, ఇవి కొంచెం అయినాము సరదాగా. మనం రాగా తినేదే ఇష్టపడతాము. ఈ విధంగా అయితే వేసినాము. ఇంకా డైరెక్ట్గా అయితే మీకు ఇష్టం ఉంటే వేసుకొని, లేకపోతే పచ్చిగానే బాగుంటుంది, ఇబ్బంది ఏం లేదు. పెట్టుకో ముందర ఇది చూపించు కొంచెం, ఇంకా జూమ్ లేక ఇంకా వీటి వరకు రావచ్చు. ఈ విధంగా అయితే మనం ఫ్రెష్ అనేది పూర్తిగా అయితే దీంట్లోనే ఉన్నిస్తాము. ఒక 5 మినిట్స్ అంతే. ఆటోమేటిక్గా సైడ్ ఉండే తోకలు ఇవి అవన్నీ ఊడిపోతాయి. ఊడిపోయిన తర్వాత మనం క్లీన్గానే చేసినాం కాబట్టి మళ్ళీ మొత్తం తినేయచ్చు ఆటోమేటిక్గా. ఈ తోకలు చూడండి, ఇప్పుడు ఈ విధంగా కాలిపోతాయి. ఈ విధంగా బెండ్ అవుతుంది. బెండ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా మొత్తం రాగా తినేయచ్చు. ఈ విధంగానే కొంచెము వెయిట్ చేయాలి అంతే. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం రాగా పచ్చిగా తినేయచ్చు. అంటే ఈ తోకలన్నీ మొత్తం రాలిపోతాయి. రాలిపోయిన తర్వాత మనము తినేదానికి చాలా అనుకూలంగా ఉంటుంది ఈ చేపలు అనేది. దగ్గర పెట్టు ఇట్లా. తర్వాత వచ్చేసి దీన్ని మార్చుకుంటూ ఉంటాం. ఎక్కువ మాడిపోకండి. ఈ కండ్లు మొత్తం తినచ్చు. సర్వే టైంలో చాలా మనకు వస్తుంది. కాలనీ కాలనీ ఈ విధంగా తోక అనేది నీట్గా రాలిపోతుంది. మనం కోసేదానికి చాలా గట్టిగా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి తోక అనేది రాలిపోయేంత వరకు అయితే మనం బాగా కాల్చల్లా. కాల్చిన తర్వాత దీని టేస్ట్ ఎలా ఉంటుందో కానీ మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి నీట్గా నా ఫీల్ అనేది చెప్తాను. ఇది చూడండి, ఈ విధంగా ఒకసారి కంటిన్యూగా మార్చుకుంటా ఉన్నారనుకో, ఇది బాగా కాలేది పరిస్థితి అనేది వస్తుంది. ఈ విధంగా రాగా కాలేదు.
దగ్గర
నా చేతులు కూడా చేపల వాసన వచ్చేసినాయి మామ.
రాని రాని చూడండి ఈ విధంగా అయితే చూడండి. ఇప్పుడు దీని తోక అనేది మనం కోసే పని అవసరం లేదు.
ఆహా. ఓకే.
చూడండి ఎంత మాదిరిగా ఈ విధంగా లూజ్ అయిపోయేసి ఇది ఆటోమేటిక్గా హీట్ తగిలినప్పుడు ఆటోమేటిక్గా లూజ్ అయిపోతుంది. అదే మాదిరిగా ఈ తోక చూడండి ఏ విధంగా ఇట్లా వచ్చేసిందో, ఈ విధంగా తోక కానీ వచ్చేస్తుంది, మనం కోసే అవసరం లేదు.
ఆహా.
చూడండి ఈ మాదిరిగా ప్రతి ఒక్కటి అనేది బయట వచ్చేస్తుంది.
న్యాచురల్గా ఉన్నప్పుడు మనం ఏం పర్టికులర్గా కోయాల్సిన అవసరం లేదు, కట్ చేయాల్సిన అవసరం.
చూడండి అవసరం లేదు. హీట్ తగిలితే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. రాగా వచ్చేసి మనం దేంట్లోనైనా కానీ అన్నంలో కానీ ప్రతి ఒక్క స్నాక్స్లో కానీ దీన్ని ఉపయోగించవచ్చు. ఈ విధంగా ఉంటుంది. ఇంకా మొత్తం ఈ విధంగా అయితే ఉంటుంది. చూడండి చూడండి,
అన్నా,
ఇది తోక మొత్తం ఏ విధంగా వచ్చేసింది చూడండి. ఈ మాదిరిగా తోక మొత్తము వచ్చేస్తుంది, కోసే అవసరం లేదు, ఏం అవసరం లేదు.
మీరు ఎప్పుడో 3.70 అడిగినారంటున్నా, ఆయన అదే పట్టుకున్నాడు.
ఈ మాదిరిగా వచ్చేస్తుంది. చూడండి ప్రతి ఒక్కటి వచ్చేస్తాను. ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది ఈ ముడ్డికాడు కోసేది, అది కానీ వచ్చేసింది చూడండి. ఈ మాదిరిగా మొత్తం ప్రతి ఒక్కటి చూడు.
ఆయన ఇప్పుడు ఏం చెప్తానంటే 3.30 అన్నా మాట్లాడు కిరణ్, అంతకు మించి నేను ఇంకా కాల్ కూడా చేయలేను, నువ్వు ఏ విషయం కన్ఫర్మ్ చేయంటాను.
అయ్యయ్యో చూపించు, చాలా కలిపోతుంది అయినా కానీ ఏ విధంగా వస్తుంది అనే ఎగ్జాంపుల్ అనేది చూపిస్తాను. ఈ విధంగా ఆ చేప చూపించు.
సరే నా 3.15కి మాట్లాడేదన్నా.
ఈ విధంగా ఇప్పుడు పూర్తిగా అయితే వచ్చేయింది చూడండి. ఈ విధంగా మొత్తం వచ్చేసి ముప్పలతో సహా నీట్గా వచ్చేస్తుంది. ఆ తర్వాత కొంచెం కాలనిచ్చి ఇంకా తినేయడమే. ఇదో పక్క ఇదో పక్క ఇవి పూర్తిగా వచ్చేసినాయి కదా. ఇవి కోసుకునేది పెద్ద టాస్క్, అది అవసరం లేకుండా ఈ విధంగా మనం పేగులు మాత్రమే తీసుకొని ఈ రంపపక్కిలో ఈ తోకలు గేగులు అవంతా ఆటోమేటిక్గా అనేది వచ్చేస్తాయి. వచ్చేసినప్పుడు ఇంకా డైరెక్ట్గా తినేసి ఇంకా టేస్ట్ మీకు చెప్పేసేది అంతే. ఆఫ్ చేసేద్దాం. తర్వాత కాల్చుకున్న తర్వాత బాగా పూర్తిగా బంగారు కలర్లో అయితే వస్తుంది. వచ్చిన తర్వాత మనము ఇంకా తినేదానికి రెడీ అయిపోతుంది. స్టార్టింగ్ పార్టు సెంటర్ పార్టు మొత్తం అయితే తినేయచ్చు. ఎమర్జెన్సీ టైంలో ఎవరైనా కానీ అనేది అయితే ఇది తినచ్చు. ఇదైతే రంపపక్కి అంటారు మా ఆంధ్రప్రదేశ్లో. చూడండి ఎంత బాగా అయితే ఇది. ఇంకా పొక్కులు ఏమన్నా కొంచెం బ్యాలెన్స్ ఉంటే అవి కానీ వచ్చేస్తుంది నీట్గా. ఈ విధంగా అయితే క్లీన్ చేసుకుంటాము. ఇంకా మీకు తినైతే నేను ఈ టేస్ట్ అయితే నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి నీట్గా చెప్తాను.
అప్పుడే తిట్టినా కదా.
విధంగా పూర్తిగా కాల్చుకోవాలా, ఎర్రగా అబ్బా కాలిపోతుంది, ఎర్రగా అవుతుంది దగ్గరికి రా.
ఈ విధంగా గోల్డ్ కలర్లో అయితే పూర్తిగా కాలల్లా, ఎక్కువగా మాడిపోకుండా ఈ విధంగా కాలితే మంచి టేస్ట్ అయితే ఉంటుంది. రాగా మనం చెప్పినాను కదా ఫస్ట్, మన పూర్వీకులు ఈ విధంగానే తినేవాళ్ళు అని చెప్పేసి ఈ మాదిరిగా రఫ్గా తింటారు. నేను నీ పేరేం పేరు? లోహిత్. లోహిత్ మరియు కిషన్ ఇద్దరు కలిసి ఉన్నారు. అంటే నేను ఒకనే తిన్నా కానీ మీకు టేస్ట్ అనేది అర్థం కాదు, వీళ్ళ ఫీలింగ్లో కానీ తెలుసుకుందాము. కొంచెం జూమ్ లేక చాలా బాగుంది. ఈ విధంగా బాగా ఉడికింది చూడండి, దగ్గరికి దగ్గర బాగా ఉడికింది. చప్పగా ఉన్నా కానీ నవలేదానికి చాలా అనుకూలంగా ఉంది, నవలాలి అనిపిస్తుంది. మాంసం తినే వాళ్ళకైతే విపరీతంగా తింటారు. చూడు చప్ప చప్పగా ఉండాలి, ఏం ఉప్పు పసుపు ఏమీ లేదు, బాగా తింటున్నారు. నవ్వులే కొద్దీ నవలాలి అనిపిస్తుంది. నీకు? జీన్స్ అలానే ఉంటాయి కదా, అందుకోసం ఆ పిల్లలు కానీ బాగుంది బాగుంది అంటున్నాడు. తినల్లా తినల్లా అనిపించే విధంగా ఉండాలి. కొంచెము ఉప్పు పసుపు మసాలా ఏమి లే, రాగా తింటానమ్మా. మసాలా గిసాలా ఏమీ లేదు. చూడండి ఈ విధంగా అయితే వామిటింగ్ అనేది కొంచెం కాలేదు. చేపలు వాసన చాలా మంది లేడీస్కి కానీ కొందరికి పట్టదు, కానీ తినేదానికైతే ఇదైతే బాగుండదు. మనం సర్వైవ్ అయ్యేదానికి ఈ మాత్రం టేస్ట్ ఉన్నా కానీ సర్వైవ్ అయిపోవచ్చు. దీంట్లో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి. నేను దీంట్లో దగ్గర దీంట్లో చేపల్లో చాలా ప్రోటీన్స్ అనేది ఎక్కువ ఉంటాయి. ఒక 400 డేస్ సముద్రంలోనే నిలిచిపోయిన వ్యక్తి వచ్చేసి ఈ విధంగా ఈ చేపల కన్ను తినడం వల్ల దాంట్లో సర్వైవ్ అయినా అని చెప్పేసి ఒక చిన్న రీసెర్చ్లో అనేది తెలిసింది. ఈ కళ్ళల్లో మనకు తెలియని ప్రోటీన్స్ అనేది చెప్పేసి ఎక్కువ అయితే ఉన్నాయి. ఈ శరీర భాగంలో మొత్తానికి కావాల్సిన ప్రోటీన్స్ కంటే ఈ కళ్ళల్లో ఉండే ప్రోటీన్స్ ఎక్కువ అనేది ఉంటాయి. అందుకోసము ఈ తలకాయ నవలడం వల్ల మనము దాంట్లో ఉండే ప్రోటీన్స్ అనేది ఎక్కువ అబ్జర్వ్ చేసి ఎక్కువ సర్వైవ్ అయ్యేదానికి ఛాన్స్ ఉండదు అని చెప్పేసి ఈ సర్వైవ్లో అయితే తెలిసింది.
దీనికంటే ఎక్కువ మజా వస్తుంది ఇది.
టేస్టీలో.
చాలా టేస్టీగా అనిపిస్తుంది, కొంచెం మజా వస్తుంది జిగట జిగటగా. నవ్వులుతా అంటే ఏదో ఆటోమేటిక్గా పడతా అట్లా అనిపిస్తుంది, కానీ దీనిపైన పచ్చి మాంసం పైన ఇది ఎక్కువ మజా వస్తుంది. ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. ఓకే.